హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్గును నత్తలు కర్రీ చేస్తున్నానండి. అది పులుసు చేస్తున్నాను. దానికోసం ఆల్రెడీ నేను ఎగ్స్ని ఉడకబెట్టేసుకున్నానండి. కొంచెం చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక 2 టమాటాలు. నత్తలు అయితే మంచిగా క్లీన్ చేసాను, ఎందుకంటే దీంట్లో ఇసుక ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కర్రీకి సరిపడా వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం పసుపు, మనకి ఎగ్స్ కలర్ రావటం కోసం. అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. దీంట్లో నేను నత్తలు కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నత్తలు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. నత్తలు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన ఉండదు. ఎగ్స్తో పాటు ఇవి కూడా ఫ్రై అయిపోతాయండి. ఎగ్స్ ఎండు చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. దీంట్లో ఒక స్పూను అంటే టేస్టీ సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలండి. ఒక మంచి గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనకు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మనం ఎండు చేపలు వేస్తున్నాం కదా, దానికోసం. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయిందండి. మనం టమాటా కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా కూడా బాగా మగ్గాలండి. ఉల్లిపాయ టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 స్పూన్లు జీలకర్ర పౌడర్, ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది దీంట్లో కలిసేంత వరకు మనం కర్రీ కలిసేంత వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక 1 మినిట్ అయితే ఉంచుకుందామండి. దీంట్లో నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాను కదా ఫ్రెండ్స్ ఇందాక, అవి గుడ్లును నత్తలు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి మనం వేసిన ఈ కారము ఇవన్నీ కూడా మనకి ఈ ఎగ్స్కి మనకి ఎండు చేపలకి బాగా కలుస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని ముందే వేసేసుకుందామండి. మనకి బాగా కలిసింది కదండి, మొత్తం కారం మసాలా అంతా కూడా బాగా కలిసిందండి. దీంట్లో నేను చింతపండు పులుసు ఆల్రెడీ పక్కన పెట్టుకున్నానండి పిండుకొని. కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి. పులుసు అని చెప్పాను కదండి, కోడిగుడ్లు నత్తల పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే మనకి రైస్లోకి వేడివేడిగా. ఓకే అండి, మనకి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి కర్రీ అయితే. ఓకే అండి, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే దింపేసుకున్నానండి. కోడిగుడ్డు నత్తల పులుసు అన్నాను కదా ఫ్రెండ్స్, మరీ పులుసులో కాకుండా ఇలా దగ్గరగా ఇగురు కూడా చాలా బాగుంటుందండి. మరి పులుసులో కూడా తినలేం కదా ఫ్రెండ్స్. ఇలా చక్కగా నత్తలతోటి ఎగ్స్ని ఫ్రై చేసుకుని ఇలా దగ్గరగా పులుసు పెట్టుకొని రైస్లోకి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.